Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రామచంద్రయ్యని ప్రేమ్ గుడికి తీసుకుని వస్తారు కదా, చామంతి అడుగుతూ ఉంటుంది, ఎందుకు బాబుగారు ఎందుకు నన్ను రమ్మన్నారు? 5 నిమిషాలన్నారు, ఇప్పుడు అరగంట అయ్యింది అనగానే చామ్ ముందు నువ్వు కళ్ళు మూసుకో అని అంటారు. ఎందుకు బాబు అని అంటుంది. చూడు నువ్వు కళ్ళు మూసుకుంటేనే నేను చెప్తాను అని అంటారు ప్రేమ్. ఇక చామంతి కళ్ళు మూసుకుంటుంది. తన ఎదురుగా రామచంద్రయ్యని నించోబెడతారు ప్రేమ్. శ్యామల చాలా సంతోషంగా రామచంద్రయ్యని చూస్తూ ఉంటుంది. ఇప్పుడు కళ్ళు మెల్లిగా తెరువు చామ్ అని అంటారు ప్రేమ్. మెల్లిగా చామంతి కళ్ళు తెరవగానే ఎదురుగా రామచంద్రయ్య కనిపిస్తారు. ఒక్కసారిగా తను నమ్మలేని నిజాన్ని చూసినట్టు నాన్నా అని అంటుంది. అమ్మా చామంతి బిడ్డ పుట్టినరోజు శుభాకాంక్షలు అని అంటారు. నాన్న మీరు గుడిలో ఎలా అనగానే ఈ బాబే ఒక్కరోజు బెయిల్పై నన్ను తీసుకొచ్చారు. నా చామంతి నా బిడ్డ పుట్టినరోజున నా చామంతిని చూడాలని నేను ఎంతగానో అనుకున్నాను, కానీ ఈ బాబు వల్లే ఆ కోరిక తీరిందమ్మా అని అంటారు రామచంద్రయ్య. శ్యామల చాలా సంతోషపడుతూ ఉంటుంది. శ్యామల, ఇప్పుడు నీ ఆరోగ్యం ఎలాగుంది? నిజం చెప్పాలంటే జైల్లో ఉండి మీకు అన్యాయం చేస్తున్నాను, ఎప్పుడెప్పుడు బయటికి రావాలా అనిపిస్తుంది నా చామంతి అనగానే, నాన్న మీరేమీ బాధపడద్దు, నిజంగా మిమ్మల్ని ఈ గుళ్ళో చూస్తానని అస్సలు అనుకోలేదు. నిజం చెప్పాలి అంటే ఆ భగవంతుడికి కృతజ్ఞత చెప్తున్నాను. ఈరోజు నేను చాలా బాధపడ్డాను, కానీ ఆ బాధంతా మిమ్మల్ని చూడగానే తీరిపోయింది నాన్న అనగానే, ఇదిగోమ్మా ఈ బాబే పట్టి పట్టి నన్ను తీసుకొచ్చారు, అలాగే ఇంత మంచి స్నేహితుణ్ణి నువ్వు సంపాదించుకున్నావు అనగానే ఇక ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది చామంతి. నాన్న మీరేమీ భయపడద్దు, ఖచ్చితంగా నేను లాయర్ని అవుతాను కదా, అప్పుడు మీరే తప్పు చేయలేదని వాదించి మరీ మిమ్మల్ని నిర్దోషిగా విడుదల చేస్తాను. కొన్ని రోజులు మాత్రమే, సెకండ్ సెమిస్టర్ కూడా ఫీజు కట్టాను అని చెప్పి పాపం వాళ్ళ నాన్నని చూసి ప్రేమగా చామంతి మాట్లాడుతూ చెప్తూ ఉంటుంది. రామచంద్రయ్యకి ఆనందంగా అనిపిస్తుంది. నిజం చెప్పాలంటే చామంతి నా బిడ్డ, నా కోసం ఎన్నో కష్టాలు పడుతుంది. అలాగే ఆరోగ్యం బాగోకపోతే ఆపరేషన్స్ చేపించి మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతుంది నా బిడ్డ. నా బిడ్డకి ఎప్పుడూ అన్యాయం జరగకూడదు, తను ఎప్పుడూ యువరానిలాగే ఉండాలి అని అనుకుంటారు మనసులో ఇక రామచంద్రయ్య. ఇక శ్యామల, చామంతి, రామచంద్రయ్య అక్కడి నుండి వెళ్తూ, బాబు రండి బాబు, ఈ బాబు మన కుటుంబ సభ్యులు అనుకోమన్నారమ్మా, ఇంత మంచి బాబు నీ స్నేహితుడు అనగానే ఇక చామంతి ప్రేమ్ వైపు నవ్వుతూ చూస్తూనే కోపంగా చూస్తుంది. చామ్, ఎందుకు కోపంగా చూస్తున్నావు? నేను తప్పు చేయలేదు కదా, అలాగే సారన్నమాట నిజమే, మీ ఇంటి సభ్యుణ్ణే. మీరు బాధపడినా మీరు సంతోషపడినా నన్ను కూడా గుర్తుపెట్టుకొచ్చాం అని అంటూ ఉంటారు ఇక ప్రేమ్. సర్లే అని చెప్పి ఇక లోపలే ప్రేమ్ని మనసులో తలుచుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది చామంతి. ఇది ఇలా ఉండగా గోదా పారాయణం పూర్తయ్యాక రమాదేవి వాళ్ళు గుడిలో అర్చనలు అన్నదానాలు చేస్తూ ఉంటారు. ఇటువైపు నిషా, ఆంటీ గోదా కళ్యాణం అయిపోయింది కదా, ఇక ప్రేమ్కి నాకు పెళ్ళనేది ఏ ఆటంకం లేకుండా జరుగుతుంది అని చెప్పి అనేసరికి ఇక పంతులు గారు వెంటనే ఒక తుమ్ము తుమ్ముతారు. ఇదేంటి ఇలా తుమ్మారు అనగానే, అయ్యో తుమ్మితే మంచిదమ్మా, ఇక నాకు ఎటువంటి భయం లేదు. ఏ చంద్రిక, గుడిలో పారాయణం పూర్తయింది, అలాగే అన్నదానానికి అన్నిటికీ ఇక అన్నీ ముగించేశాము, పద ఇంటికి వెళ్దాము అని చెప్పి అంటుంది. అలాగే అమ్మా అని చెప్పి ఇక చుట్టూ చూస్తూ ఉంటుంది. ప్రేమ్ బాబు ఏంటి రాలేదు? చామంతిపై చాలా ప్రేమ ఉంది, ఈ కళ్యాణం వాళ్ళిద్దరూ వింటే బాగుండేది. నిజం చెప్పాలంటే స్వామివారి కళ్యాణం అచ్చం చామంతి ప్రేమలాగే అనిపించింది అని చెప్పి స్వామివారికి నమస్కారం చేసుకుని వెళ్తూ ఉంటే, రోజా, అరుణ్ మీరిద్దరూ ఇక ప్రదక్షిణాలు చేయాల్సింది, మేము కాసేపు అక్కడ కూర్చుంటాం అని అంటారు రామాదేవి. సరే అత్తయ్య అని చెప్పి ఇక అరుణ్ రోజా గుడి చుట్టూ ప్రదక్షిణాలు మొదలు పెడతారు. అలా ప్రదక్షిణాలు చేస్తూ ఉండగానే ప్రేమ్ తనకి కనిపిస్తారు. ప్రేమ్, ఏరా కళ్యాణానికి రాకుండా ఇక్కడి నుంచున్నావేంటి అని అంటారు అరుణ్. ఇక ఒక్కసారిగా ప్రేమ్ షాక్ అవుతారు. అన్నయ్య, వదిన మీరేంటి అనగానే, చూసావా తనకి మనం అలాగే అత్తయ్య గురించి అవసరం లేదు, ఆ చామంతి గురించే కావాలి కదా ప్రేమ్ అని అంటుంది రోజా. వదిన ఎందుకలా మాట్లాడుతున్నారు, గుడికి ఇంతకీ ఎందుకు వచ్చారు అని భయం భయంగా అడుగుతారు ప్రేమ్. అమ్మ స్వామీజీని కలిసి ఇక గోదా కళ్యాణం పారాయణం వింటే చాలా మంచిదని అప్పటికప్పుడు నిర్ణయం తీసుకొని గోదా కళ్యాణం జరిపించారు. కళ్యాణం కూడా అయిపోయిందిరా, అలాగే పారాయణం కూడా విన్నాము. నిషా అక్కడ ఉంది, వెళ్ళి క్షమాపణ అడుగు అనగానే, ఎందుకన్నయ్యా అని అంటారు. ఎందుకంటే నీకోసం నిషా ఎదురు చూసింది కాబట్టి అనగానే, అయ్యో నిషా కోసం ప్రేమ్ ఎదురు చూడ్డమా, ప్రేమే చామంతి కోసం ఇక్కడికి వచ్చినట్టున్నాడు, ఇంతకీ చామంతి కూడా వచ్చిందా అని అంటుంది రోజా. వదినా ఎందుకలా మాట్లాడతారు, సరే అని చెప్పి అక్కడి నుండి భయం భయంగా చామంతి దగ్గరికి వస్తారు. నాకు తెలియకుండా అమ్మవాళ్ళు కళ్యాణం చేసిన ఈ గుడికే తీసుకొచ్చాను. ఒకవేళ చామంతితో నేను కలిసి వచ్చానంటే మళ్ళీ చామ్కి అమ్మ శిక్షలపై శిక్షలు వేస్తుంది. ఎలాగైనా ఈ గుడి నుండి చామంతి అలాగే రామచంద్రయ్యని వాళ్ళమ్మని దర్శనాలయ్యాక బయటికి వెళ్ళి ఖచ్చితంగా మంచి హోటల్లో సెలబ్రేషన్ చేస్తాను, అప్పుడు హ్యాపీగా ఉంటుంది. ఈరోజు ఈవినింగ్ దాకా హ్యాపీగా చామ్తో నేను టైం స్పెండ్ చేయొచ్చు అని మనసులో అనుకుంటూ గుడికి వచ్చాను, కనిపించలేదు, నాకు అర్జెంటుగా పని ఉందని వెళ్ళిపోయాను అమ్మకి చెప్తాలే అని చెప్పి చామంతి వాళ్ళ దగ్గరికి వస్తారు. ఏంటి బాబు ఎక్కడికి వెళ్ళారు అనగానే, అయ్యో త్వర త్వరగా గుడిలో దర్శనం చేసుకోండి, ఇక గుడి టైం కూడా అయిపోతుంది చామ్ అనగానే అలాగలాగే అని చెప్పి ఇక అక్కడున్న స్వామివారందరినీ దర్శనం చేసుకుంటుంది. నాన్న ఇక్కడ అన్నదానం చేస్తున్నారు, పద వెళ్ళి భోంచేద్దాము, గుడిలో భోజనం అంటే మీకు చాలా ఇష్టం కదా అనగానే అవునమ్మా అని చెప్పి అంటూ ఉండగానే, అయ్యో చామ్, ఎప్పుడు సార్ ఎప్పుడు జైల్లో తింటారు, ఇప్పుడు గుళ్ళో కూడా తింటే మంచిదే, ఇదిగో మీకోసం ప్రసాదం తీసుకొచ్చాను, ఈరోజు మంచి హోటల్కి వెళ్ళి మీకు ట్రీట్ నేను ఇస్తాను అనగానే వద్దు బాబు అనగానే, అమ్మా బాబు ఇంత చేశారు, ఈ ఒక్క విషయంలో ఎందుకమ్మా అలా అంటావు, పద బాబు చెప్పింది ఈరోజు విందాము, నేను ఈరోజు నీ దగ్గరికి వచ్చాను అంటే బాబే కదా అని అంటారు రామచంద్రయ్య. సరే నాన్న అని చెప్పి ఇక చామంతి ఒప్పుకోవడంతో ఇటువైపు రామచంద్రయ్య, అమ్మ పోయినసారి ఈ గుడిలోనే నేను ఒక అమ్మవారికి మొక్కు చెల్లించాలనుకున్నాను, ఆ మొక్కు చెల్లించి వచ్చేస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి ఇక రామచంద్రయ్య వెళ్తూ ఉంటారు. త్వరగా వస్తే బావున్ను, చామంతి వాళ్ళని అమ్మ వాళ్ళు చూడకుండా అని అనుకుంటారు ప్రేమ్. ఇటువైపు రామచంద్రయ్య ఇక ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చి, స్వామి నిజం చెప్పాలంటే నా కూతురు చామంతికి నీ బలం ఇవ్వు, నీ శక్తినివ్వు, తనని కాపాడు తండ్రి. అలాంటి బిడ్డ ఏ కన్న పిల్లలకైనా కన్న తల్లిదండ్రులకైనా ఉంటే ఆ సంతోషమే వేరు అని చెప్పి మొక్కుకుంటూ ఉంటే రోజా కనిపిస్తుంది. ఇక రామచంద్రకి ఈ రాక్షసి గుళ్ళో కనిపించిందా తండ్రి, ఈ రాక్షసి కనిపించింది, నా కూతురే గాని కోలాంతకురాలు, దానికోసమే అది ఆలోచిస్తుంది, దీన్ని రోజు నేను అని చెప్పి రామచంద్రయ్య రోజా ఎదురుగా నించుంటారు. నాన్న మీరా అనగానే నేనేనే, ఇంకా ఎవరిని ఎవరిని ముంచాలని గుళ్ళకు తిరుగుతున్నావు, నీ గురించి ఈరోజు నేను అనగానే నాన్న నన్ను క్షమించండి, అది కాదు అనగానే నీ తప్పుని క్షమించాలా, రాజమణిహారాన్ని తీసుకొని చంపాలనుకున్నావు, తరువాత జైల్లో పెట్టించావు, తరువాత జీవితాంతం జైల్లో ఉండేటట్టే నువ్వు ఒక యువరాణిలాగా కోర్టులో చెప్పి నన్ను శాశ్వతంగా జైలు జీవితం అనుభవించేటట్టు చేస్తావా, నువ్వు రాక్షసివి, నా కూతురివి కాదు, నీ నోటితో నాన్న అని పిలిచావంటే అనగానే లేదు నాన్న లేదు లేదు అనగానే ఇటువైపు అరుణ్ పాపం ప్రదక్షిణలు చేస్తూ వస్తూ ఉంటారు. ఇటు ప్రేమ్ పక్కకి తిరిగి చూసేసరికి నిషా కనిపిస్తుంది. అమ్మో నిషా దగ్గరికి వెళ్ళాలి, చం ఇక్కడే ఉండు అని చెప్పి నిషా దగ్గరికి వస్తారు. ప్రేమ్ నువ్వు గుడికి వచ్చావా, మరెందుకు స్వామివారి దగ్గరికి రాలేదు, రారా అని అంటుంది. ఇక అవును ఎప్పుడో వచ్చాను, కళ్యాణం పూర్తయిందంట కదా అని చెప్పి పాపం నిషాతో రమాదేవి దగ్గరికి వెళ్తారు. ప్రేమ్, ఏంటిది, నీకు నిషాకి పెళ్లి చేసి ఏ ఆటంకం ఉండకూడదని అనుకుంటే పారాయణవంతం పూర్తయ్యాక వచ్చావు. సరే నిషాకి క్షమాపణ అడుగు అనగానే, అమ్మా నేను తప్పు చేయలేదు కదా, గుడికి వచ్చాను, కళ్యాణం పూర్తయింది, అలాగే స్వామివారిని కూడా దర్శనం చేసుకున్నాను అని అంటారు ప్రేమ్. సరే ఇద్దరి పేరు మీద ఒకసారి పంతులు గారికి అర్చన చేయించమని చెప్పు అని చెప్పి చంద్రికకి చెప్తుంది. వాళ్ళిద్దరినీ తీసుకుని వెళ్తూ ఉంటుంది చంద్రిక. ఇటువైపు చామంతి అలాగే వాళ్ళమ్మ కారు దగ్గర చూస్తూ ఉండగానే ఇక రామచంద్రయ్య రోజాని అడుగుతున్న విషయం చూస్తారు. ఒక్కసారిగా ఇద్దరు పరుగు పరుగున వస్తారు. నాన్న నాన్న ఇప్పుడొద్దు, ఇది గుడి అనగానే ఇక చామంతి ప్లీజ్ నాన్న నన్ను కొట్టద్దు కొట్టద్దు అని అంటూ ఉంటుంది. నాన్న అక్కని వదిలేసే అని చెప్పి ఇక వాళ్ళిద్దరూ రామచంద్రయ్యని లాగుతూ ఉంటారు. వద్దమ్మా వద్దు, ఈ దుర్మార్గురాలు బ్రతుకున్నంతకాలం మిమ్మల్ని నన్ను ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తుంది. ఇది మాత్రం పెళ్లి చేసుకొని ప్రశాంతంగా ఉంటుందా? ఇది యువరాణి చెప్పుకుంది. అసలు ఇది యువరాణినే కాదు, యువరాణి ఎవరు అంటే అనగానే, నాన్న వద్దు నాన్న, అలాగే అక్క తన జీవితం కోసం ఏదో చేస్తుంది, కానీ మనల్ని ఇబ్బంది పెడుతుందనే భయం. నేనున్నాను కదా నాన్న, మిమ్మల్ని ఎలాగైనా జైలు నుండి బయటికి తీసుకొస్తాను. అక్క మారుతుందో లేదో నాకు తెలీదు, వెళ్ళు అనగానే ఇక రోజా భయం భయంగా వెళ్తూ ఉంటే అరుణ్ చూస్తారు. ఏమైంది రోజా, అక్కడ ఏమైంది అని చెప్పి అంటూ ఉంటారు. ఏం కాలేదు, నేను కింద పడిపోతూ ఉంటే పట్టుకున్నారు అంతే అని చెప్పి, ఇప్పుడు చామంతి వాళ్ళు ఇక్కడికి వచ్చారని నాకు తెలుసు, కానీ ఇప్పుడు వీళ్ళకి చెప్తే చామంతిని ఇక్కడే నిలదీస్తుంది. అలాగే మా నాన్న కూడా వాళ్ళతో పాటు ఉంటాడు కాబట్టి ఇక అత్తయ్య భయాన్ని నా భయాన్ని చామంతి గ్రిప్పులో పెట్టుకుంటుంది. హమో అనుకొని గబగబా ఇక రమాదేవికి వచ్చేస్తుంది. ఇంతకీ దర్శనాలన్నీ పూర్తయ్యాయి కదా, పదండి వెళ్దాం అని చెప్పి ఇక రమాదేవి హర్షవర్ధన్ అందరూ గుడి నుండి బయలుదేరుతూ ఉంటారు. ప్రేమ్ కోసం పాపం చామంతి వాళ్ళు చూస్తూ ఉంటారు. ఇక చామంతి వాళ్ళ నాన్నని ఒక దగ్గర కూర్చోపెట్టి, నాన్న ఆవేశం వద్దు, ఎందుకంటే మీరు ఒక్కరోజు బెయిల్పై వచ్చారు, ఇలాంటివి ఏమైనా చేస్తే శాశ్వతంగా బెయిల్ కూడా రాదు, మిమ్మల్ని బయటికి పంపించాలంటేనే జైలు అధికారులు ఆలోచిస్తారు. అలాగే చిన్నబాబు మిమ్మల్ని ఎంతో కష్టపడి తీసుకొచ్చారు, అతని బాధ పెట్టడం మీకు ఇష్టమా అని అంటుంది. లేదమ్మా లేదు, ఆ రాక్షసి అనగానే పాపం శ్యామల కూడా ఓదారుస్తూ ఉంటుంది. ఇక ప్రేమ్ కోసం చాలాసేపు గుళ్ళో వెయిట్ చేస్తారు చామంతి, రామచంద్రయ్య అలాగే శ్యామల. ఇటువైపు ప్రేమ్ని ఇంటికి తీసుకుని వస్తుంది నిషా.
చామ్ వాళ్ళు నా కోసం బయట వెయిట్ చేస్తున్నారు, ఇలా బుక్ అయ్యాను, ఎలాగో ఒకలాగా వెళ్ళిపోవాలి అని అనుకుంటారు. ఇక ప్రేమ్ ఇంటికి వచ్చాక హర్ష నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకో గురువుగారులు చెప్పిన ప్రతి మాట నేను తప్పకుండా చేస్తాను, అలాగే ఆ ఉపేంద్రకి ఫోన్ చేయాలి అనగానే ఇక రోజాకి భయంగా అనిపిస్తుంది. అమ్మో, అటువైపు నాన్న బయట ఉన్నాడు, అసలు నాన్నని తీసుకొచ్చింది ఎవరు? అలాగే చామంతి బెయిల్పై తీసుకొచ్చిందా? చెప్తాను, ఎవరు తీసుకొచ్చారు అన్నది చెప్తాను. అలాగే నా వైపు నుండి ఉన్న ఆ మణిహారాన్ని ఉపేంద్ర నకిలీగా మార్చేశాడని అత్తయ్య అనుకుంటుంది. ఒకవేళ ఉపేంద్ర నా గురించి రామచంద్రయ్య కూతురని చెప్పే అవకాశం ఉంటుంది. అందుకే ఇప్పుడు నేను అత్తయ్య మనసుని వేరేలా మార్చాలి, దానికోసం నేను ఏం చేయాలి అని అనుకుంటుంది రోజా. ఇక చంద్రిక వంటగదిలో ఉంటుంది. చంద్రిక దగ్గరికి వచ్చి చందు చందు ప్లీజ్ నాకు ఒక హెల్ప్ చేయి అనగానే ఏమైంది బాబు అని అంటుంది. ఇప్పుడు అమ్మ నన్ను గుడి నుండి తీసుకొచ్చింది, కానీ అదే గుడికి చామ్ని వాళ్ళ అమ్మని అలాగే వాళ్ళ నాన్నగారిని బెయిల్పై ఒక్కరోజు చామంతి పుట్టినరోజు కోసం తీసుకొచ్చాను చందు, కానీ వాళ్ళకి మంచి హోటల్లో ట్రీట్ ఇవ్వాలనుకుంటున్నాను, కానీ నిషా మాత్రం నన్ను కావాలని టార్గెట్ చేసి ఇంట్లో ఉంచింది. అమ్మకి కోపం వస్తుందేమో, అందుకే నాన్నకి నేను బయట ఏదో అర్జెంటు పని ఉందని చెప్పు, అప్పుడు నాన్న అమ్మతో మాట్లాడతాడు, నేను ఈవినింగ్ కల్లా వచ్చేస్తాను అనగానే సరే బాబు అని అంటుంది చంద్రిక. ఇక ప్రేమ్ అక్కడి నుండి పరుగు పరుగున ఇక గుడికి చేరుకుంటారు. ఇదంతా రోజా వింటుంది. ఓ మరిదిగారా ఇటువైపు మా నాన్న తీసుకొచ్చింది, ఈ విషయం చాలు, ఇంటికొస్తే ప్రళయమే సృష్టిస్తుంది. చామంతి ఈరోజు నాన్నతో గడుపు, కానీ సాయంత్రానికి నిన్ను ప్రేమ్ని ఎలా బుక్ చేస్తానో అలా బుక్ చేస్తాను అని అనుకుంటుంది రోజా. ఇక నిషా ప్రేమ్ ప్రేమ్ అనేసరికి ఇటువైపు హర్ష వచ్చి తనకి కేసు విషయంలో ఏదో అర్జెంటు పని ఉందని ప్రిన్సిపల్ ఫోన్ చేశారమ్మా, అందుకే వెళ్ళాడు, ఈవినింగ్ దాకా రాడు అని చెప్పి చంద్రిక మాటల్ని గుర్తు చేసుకుని ఇటువైపు హర్ష చెప్పడంతో అవునా ఆంటీ నేను కూడా వెళ్తాను అని చెప్పి వెళ్తూ ఉంటుంది నిషా. ఇక ఇటువైపు రమాదేవి ఎలాగైనా రాజమణిహారాన్ని ఆ ఉపేంద్ర దగ్గర నుండి తీసుకోవాలి, వాడిని నమ్మిన బంటు అనుకున్నాను అని చెప్పి ఫోన్ చేయబోతూ ఉంటే రోజా వస్తుంది. ఏంటత్తయ్యా ఉపేంద్రకి ఫోన్ చేస్తున్నారా? ఖచ్చితంగా వాడి దగ్గర నకిలీ మణిహారాన్ని మన దగ్గర తీసుకొచ్చారు, మీరు టైం పెట్టారు కాబట్టి తీసుకొస్తాడు, దాని గురించి మీరు భయపడద్దు.
కానీ మీకొక విషయం తెలుసా? ఆ రామచంద్రని ఒక్కరోజు బెయిల్పై మన ప్రేమ్ తీసుకొచ్చి ఈరోజు చామంతి పుట్టినరోజునాడా చామంతి కనుల్లో ఆనందం కోసం రామచంద్రయ్య బయటే ఉన్నారు అనగానే రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఆ రామచంద్రయ్య బయటున్నాడా అని ప్రాణభయంతో గజగజ వణుకుతూ ఉంటుంది. ఇదేంటి ఇలా వణికిపోతుంది? నా కన్న తండ్రి కాబట్టి నేను వణకాలి. అత్తయ్య ప్రతి విషయంలోనూ నాన్న విషయంలో భయపడుతుంది. ఏదో ఏదో జరిగింది అనుకొని అత్తయ్య కూల్ కూల్ అని చెప్పి వాటర్ ఇచ్చి, అదేంటత్తయ్య మీరేం తప్పు చేయలేదు కదా, ఒక్కరోజే కదా వెళ్ళిపోతారు అనగానే, ఇదంతా ప్రేమ్ వల్లే అయ్యింది కదా, వాడు ఇంటికి రాని, ఆ చామంతి ఇంటికి రాని, దాన్ని ఖచ్చితంగా చంపేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. అత్తయ్య ఇలాంటివి మళ్ళీ చేయకుండా మీరు పెద్ద నిర్ణయమే తీసుకోవాలి అని అంటుంది రోజా. సరే రోజా నువ్వు వెళ్ళు అని చెప్పి అంటూ ఇక రమాదేవి వణుకుతూ ఉంటే ఇటువైపు రోజా కింద ఒక స్లిప్ కనిపిస్తుంది. ఆ స్లిప్పుని ఇక చూస్తూ బయటికి వస్తుంది. అది స్లిప్ కాదు, రమాదేవి ఇక తన ఫ్లాష్ బ్యాక్లో వేణుగోపాల్తో పెళ్ళైన శుభలేఖని హడావుడిగా తన పరుపు కింద పెడుతుంది కదా, అది కింద పట్టంతో రోజా చూస్తుంది. ఏంటి వేణుగోపాల్ రమణమ్మ ఎవరబ్బా? ఈ శుభలేఖ ఎప్పటిదిలాగా ఉంది, అలాగే అత్తయ్య రూమ్లో ఎందుకుంది అని చెప్పి ఆ శుభలేఖని కరెక్ట్గా పరిశీలిస్తూ ఉంటుంది రోజా. ఇక అది కొంచెం కాలినట్టు అనిపించి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆ రోజు శుభలేఖలు కాలినప్పుడు అత్తయ్య టెన్షన్ పడ్డారు, తానే కాల్ చేసింది. అప్పుడు ఈ శుభలేఖ దానిలో ఉందా? ఇంతకీ వేణుగోపాల్ రమణమ్మ ఎవరు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది రోజా. ఇక ఇటువైపు ప్రేమ్ గుడికి వచ్చి వాళ్ళకి హోటల్కి తీసుకువెళ్ళి చాలా సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ ఇస్తూ ఇక చామ్ని వాళ్ళ నాన్నని అలాగే శ్యామలని చాలా సంతోషంగా నైట్ 12 దాకా చూస్తూ ఉంటారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.